Bigg Boss season 9లో ఈ వీక్ ఎలిమినేషన్లో మాధురి కూడా ఎలిమినేట్ అయింది శ్రీజతో పాటు. మాధురి ఎలిమినేట్ అయిన తర్వాత చాలామంది ఏమన్నారు అంటే మాధురి ఫస్ట్ వీక్లో వెళ్ళినప్పుడు అందరితో గొడవ పడింది, నెక్స్ట్ కొంచెం కామ్ అయింది, మళ్ళీ ఇప్పుడు అదే రూట్గా బిహేవ్ చేయడం వల్ల మాధురి ఎలిమినేట్ అయ్యింది అని చెప్పి చాలామంది మీమ్స్ ట్రోల్స్ చేస్తున్నారు. అలానే భరణి గారిని మాధురి గారిని కూడా పెట్టి వీడియోలు పెట్టి చాలా ట్రోల్ అయితే చేశారు. లోపల హౌస్లో ఏం జరిగింది అనేది పక్కన పెడితే మనకి 24 అవర్స్ ఆ షో చూస్తే మాత్రమే తెలుస్తుంది. వచ్చిన ఈ 1 అవర్ షోని కట్స్ చేసి ప్రోమోలు చేసి ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ప్రచారాలు అయితే చేసుకుంటూ వచ్చారు. ఫైనల్గా మాధురి ఇంత త్వరగా హౌస్ నుంచి బయటకు వస్తుంది అని చెప్పి చాలా మంది ఆడియన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే తన హౌస్లోకి వెళ్ళిన తర్వాత కొంచెం స్టఫ్ దొరికింది, కంటెంట్ దొరికింది, వాళ్ళల్లో వాళ్ళు గొడవలు పడుతున్నారు, ఎంగేజ్ చేస్తున్నారు అనే ఫీల్లో కొంతమంది ఉంటే, ఈ మాధురి ఎందుకు వెళ్ళింది, వెళ్ళినప్పటి నుంచి గొడవలు అనే వర్షన్లో కొంతమంది ఉన్నారు. కట్ చేస్తే ఎలిమినేట్ అయిన తర్వాత మాధురి వర్షన్ ఏంటి అంటే మాధురి ఏం చెప్తుంది, బర్త్డే ఉంది కాబట్టి బర్త్డే కోసమే నేను బయటకు వచ్చాను, నేను వెళ్ళాలనుకున్నాను వెళ్ళాను, రావాలనుకున్నాను వచ్చాను అని చెప్పి. అండ్ శివాజీ గారు కూడా మాధురి గారిని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఆయన కంపల్సరీ పాజిటివ్ క్వశ్చన్ అనేది కాకుండా బయట ఉన్న కాంట్రవర్సీస్ అన్నీ ఆవిడని అడగడం జరిగింది. ఆవిడ్ని కొంచెం ఇబ్బంది పెట్టినట్టుగానే ఆయన కూడా క్వశ్చన్లు అడిగారు. అది ఏమని మాట్లాడారంటే, అంటే ఓడిపోయే కావాలని ఓడిపోయాను అంటే అది కరెక్ట్ కాదు కదా అని చెప్పి. అండ్ మాధురి చెప్పిన ఆన్సర్ ప్రకారం ఆయన క్వశ్చన్ తీసుకుని అలా మాట్లాడాడు. నిజంగా అసలు మాధురి వాంటెడ్గానే బయటకు వచ్చారా, బర్త్డే కోసం బయటకు వచ్చారా అనేది ఇప్పుడు బీబీ బజ్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఆ బజ్ తర్వాత అందరిలో వచ్చిన పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. టఫ్ ఫైట్ ఇస్తానని నేను చూపించుకుంటా అని చెప్పి హౌస్లోకి వెళ్ళిన మాధురి గారు సడన్గా ఎందుకు ఏమైంది వాడికి బర్త్డే కోసం బయటకు వచ్చాను అంటున్నారని చెప్పి ఇప్పుడు అందరూ అదొక డౌట్ వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా మాధురి బయటకు వచ్చిన తర్వాత ఏ మీడియాలో ఎక్కడ మాట్లాడలేదు. ఆవిడ ఇంటర్వ్యూ ఇచ్చి అసలు లోపల ఇన్సైడ్ ఏం జరిగింది ఏంటనేది తెలుస్తుంది. బిఫోర్ ఆవిడ హౌస్లోకి వెళ్ళక ముందు కూడా లోపల టీమ్స్ జరుగుతున్నాయి, ఫ్యామిలీ బాండింగ్స్ ఎక్కువయ్యాయి అని చెప్పి మాట్లాడారు. బట్ వన్స్ ఆ హౌస్లోకి వెళ్ళిన తర్వాతే మేబీ ఒకరి తర్వాత ఒకళ్ళు ఆ కనెక్షన్స్ పెట్టుకుంటారేమో. మాధురి గారు కూడా అక్కడ ఉన్న లోపల వాళ్ళందరితో కూడా కనెక్షన్స్ పెట్టుకొని ఫ్యామిలీ బాండింగ్ కొంచెం వాళ్ళతో కలిసిపోవడం, ఎప్పుడైతే ఆవిడ్ని గొడవ పెట్టుకుని ఆవిడతో నెగిటివ్గా ఉన్న వాళ్ళు కూడా వన్స్ ఒక 1 వీక్ అయిపోయిన తర్వాత రాజు రాణి అనుకుంటూ మంచిగా ఆమెతో కామ్ అయిపోయి కాంప్రమైజ్ అయిపోయారు. అండ్ ఇలాంటి బాండింగ్స్ మాధురి గారికి ఏమైనా ఎఫెక్ట్ అయ్యాయా? బయట అంత స్ట్రాంగ్గా బోల్డ్గా ఉండే మాధురి గారు హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఎందుకు మళ్ళీ అదే బిహేవియర్ చూపించారు, ఎందుకు కామన్గా కలిసిపోయారు అంటే మాధురి గారు కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఇన్ఫ్లుయెన్స్ అయ్యారా? ఇవన్నీ విషయాలు మాధురి గారు ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాతే తెలుస్తుంది, ఆవిడ మాటల్లోనే తెలుసుకోవాలి. అసలు లోపల ఏం జరుగుతుందో బయటకి ఏం చూపిస్తున్నారో జనాలకి ఇప్పటికీ అర్థం కావట్లేదు. అండ్ భరణి గారు కూడా ఒక టాస్క్లో ఆయన్ని గాయాలైనప్పుడు కూడా ఆయన్ని బయటికి పంపించారు. భరణి గారు ఎలిమినేషన్ అన్నారు. మళ్ళీ కట్ చేస్తే ఇంకా భరణి గారు హౌస్లోకి రారు, గేమ్స్ ఆడలేరు, ఆయనకి దెబ్బలు తగిలాయి అన్నారు. మళ్ళీ ఇప్పుడు భరణి గారు హౌస్లో ఉన్నారు. ఆల్ ఆఫ్ సడన్గా మాధురి గారు శ్రీజ గారు ఇద్దరు ఎలిమినేట్ అయితే అయ్యారు. మరి ఈ సీజన్కి ఈ ఎలిమినేషన్స్ కరెక్ట్గానే జరుగుతున్నాయా, ఇవన్నీ ఫేరా అన్ఫేరా అనేది ఆ పక్కన పెడితే ఆడియన్స్ ఒపీనియన్ అయితే ఓటింగ్స్ ప్రకారం అయితే ఎలిమినేషన్ జరగట్లేదు. బిగ్ బాస్ హౌస్లో 100కి 100% ఫేవరెటిజం ఉంది అంటున్నారు. అండ్ మాధురి ఎప్పుడైతే ఎలిమినేట్ అయిందో మీమర్స్ బాగా మాధురిని ట్రోల్ చేయడం అలవాటు చేసుకున్నారనమాట. దువ్వాడ శ్రీనివాస్ గారికి సంబంధించిన ఒక వీడియో బిఫోర్ ఏదైతే వాళ్ళ ఫ్యామిలీ వైఫ్తో ఇష్యూస్ అయ్యాయో, వాణితో ఇష్యూస్ అవుతున్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర టెక్కల్లో జరిగిన ఒక వీడియో అయితే యూట్యూబ్లో ఉందనమాట. దాంట్లో ఆయన మాట్లాడుతూ బయటికి పంపించండి అని చెప్పి పోలీసులతో ఆయన గొడవ పడుతున్నాడు. వాళ్ళ ఫ్యామిలీని, పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీళ్ళందరినీ నా ఇంట్లోంచి బయటికి పంపించండి అని చెప్పి ఆయన గొడవ చేసిన వీడియో లాస్ట్ ఇయర్ అనుకుంటే అది చాలా వైరల్ అయింది. ఆ వీడియోని ఇప్పుడు తీసుకొచ్చి దువ్వాడి మాధురి చేసిన పనికి దువ్వాడ శ్రీనివాస్ గారు వచ్చి మాధురిని బయటికి తీసుకురమ్మని చెప్పి అన్నపూర్ణ స్టూడియోస్ ముందు అరుస్తున్నారు అని చెప్పి దాన్ని దీనికి సింగ్ చేసి యూట్యూబ్లో వీడియోస్ అయితే వదిలారనమాట. అందరూ కూడా అదే కమెంట్స్ పెడుతున్నారు, మాధురి లోపల ఏదో తప్పు చేసేసింది, దువ్వాడ శ్రీనివాస్ బయట నుండి అరుస్తున్నాడు అని చెప్పి. అంటే కంటెంట్ దొరికితే దేన్ని దేనికైనా లింక్ చేసేసి దాన్ని ట్రోల్ చేసేస్తారు అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట. మాధురి విషయంలోనే అని కాదు, బిగ్ బాస్ కంటెస్టెంట్ల ప్రతి విషయంలో కూడా ఆ వీడియో చూసినప్పుడు ఫస్ట్ నేను కూడా అదే అనుకున్నాను, అంటే లోపల ఏం జరిగింది, అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగిందా, ఈవిడ కూడా బయటకు వచ్చాక వాంటెడ్గా బయటకు వచ్చాను, నేను బర్త్డే కోసం బయటకు వచ్చానని చెప్పింది కదా, అసలు ఈయన అరవడం ఏంటి, అసలు ఏం జరిగింది అనుకున్నాం. చాలా మంది ఏమో మాధురిని డబ్బులు ఇచ్చి బిగ్ బాస్ హౌస్లో 2 వారాలు పంపించారు అని చెప్పి కమెంట్స్ పెడుతున్నారు. అసలు ఆవిడ బిగ్ బాస్కి నేను డబ్బులు కూడా శ్రీనివాస్ గారు వద్దన్నారు, ఇచ్చిన అమౌంట్లోనే వాళ్ళు ఇచ్చినంతే తీసుకుంటున్నాం తప్ప మేమేం డిమాండ్ చేయలేదు అని చెప్పి మాధురి చాలా క్లియర్గా ప్రీవియస్ ఇంటర్వ్యూలో మన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. బట్ ఆడియన్స్ మాత్రం డబ్బులు ఇచ్చే వెళ్ళావు, ఫేమ్ కోసమే వెళ్ళావు, ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళడం ఆవిడకి ప్లస్ అయిందా మైనస్ అయిందా ఇంకా ఆవిడ డిసైడ్ అవ్వాలన్నమాట.